Hello everyone, welcome back to my channel. So today topic వచ్చేసి ఆల్రెడీ వీడియో అనేది చేస్తానండి, బట్ అది అన్ఫార్చునేట్లీ ఈ క్లాస్కి సంబంధించిన వీడియో అనేది డిలీట్ అయిపోయింది. సో మళ్ళీ అగైన్ మీకు చెప్పేసి నేను ఈ క్లాస్ అని మళ్ళీ రీ అప్లోడ్ చేస్తాను. యాక్చువల్గా ఈరోజు ఈ టాపిక్తో మనకు inter second year economics complete అయినట్టండి. So ఇప్పుడు ఉండే సిచ్యువేషన్స్కి టెక్స్ట్ బుక్స్ను చూసి చదవాలంటే ఇప్పుడు అయ్యే పని కాదండి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పానంటే ఈ వీడియో చేయడానికి ముందు అంత టెక్స్ట్ బుక్లో డెప్త్గా ఇచ్చారు, ప్లస్ ఇప్పుడు చదవడానికి కష్టం కాబట్టి అకాడమిక్ బుక్లో మనకు చాప్టర్స్ అన్నీ ఇచ్చారు. అంటే సెకండ్ ఇయర్ కానీ ఫస్ట్ ఇయర్ కానీ ఎకనామిక్స్కి సంబంధించిన అన్ని చాప్టర్స్ ఇచ్చారు. అండ్ మనకు జాగ్రఫీ కానీ పాలిటీ కానీ అలాగే హిస్టరీ కానీ ఈ టాపిక్స్ ఉన్నాయి కదా. సో ఆ టాపిక్స్ మ్యాక్సిమము పది టాపిక్స్లో ఒక రెండు లేదా మూడు అంతకంటే ఎక్కువ ఇవ్వలేదండి. మరి ఆ టాపిక్స్ని మనం ఎలా ప్రిపేర్ అవ్వచ్చు, ఎలా చదవచ్చు అంటే మీకు టెన్షన్ ఏం అవసరం లేదండి. ఆల్రెడీ ఇప్పటికీ మన ఛానల్లో ఇంటర్కి సంబంధించిన ఎవ్రీ క్లాస్ అనేది నేను అప్లోడ్ చేశాను. సో వీలుంటే మీకు ప్రాక్టీస్ బిట్స్గా చేస్తాను అండ్ టెక్స్ట్ బుక్ని చూపిస్తూ మీకు క్లాసెస్ అనేవి అప్లోడ్ చేస్తాను. ఎవరైనా చూడకోకుండే క్లాసెస్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో వన్ బై వన్ ఉన్నాయి, నీట్గా క్లాసెస్ అనేవి చూడండి. షార్ట్కట్గా టెక్స్ట్ బుక్ అంతా కూడా కవర్ అయ్యే విధంగా చేసేసాను. సో ఇంకెవరైనా చూడకోకుండా క్లాసెస్ అనేవి చూడండి. అలాగే మరొక విషయం అండి, ఇప్పుడు యాక్చువల్గా మనకు అకాడమిక్ బుక్ నుండి చాలా ప్రశ్నలు వస్తున్నాయనేసి అంటున్నారు. అవునండి, నిజము. మనకు ఈ విద్యా దృక్పథాలు కానీ లేకుంటే మెథడాలకి సంబంధించిన మెథడ్ కానీ అండ్ కంటెంట్ కూడా అక్కడక్కడ మనకు చాలా క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. సో మీకు చెప్ప చూడండి, ఇక్కడ ఈ బుక్ మీకు ఎవరి దగ్గరైనా ఉంటే ఈ సైకాలజీకి సంబంధించిన బుక్ ఎస్జిటి వాళ్ళకి అలాగే అసిస్టెంట్ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎందుకంటే ఎస్జిటి వాళ్ళకి ఫోర్ చాప్టర్స్, మనకు వచ్చేసి ఎస్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మూడు ఇచ్చారు. అండ్ ప్రీవియస్గా నేను చేసే క్లాసెస్ ఉన్నాయి కదా, సో ఈ క్లాసెస్కి సంబంధించిన బుక్ కూడా దాని నుండి కూడా చాలా ప్రశ్నలు అయితే మనకు వస్తున్నాయి. అది ఓన్లీ అసిస్టెంట్ వాళ్ళకి మాత్రమే అండి. అంటే ఆ బుక్స్ నుండి మనకు కంటెంట్ ద్వారా అక్కడక్కడ క్వశ్చన్స్ వస్తున్నాయనేసి చాలామంది అన్నారు. సో ఇంకా లేట్ చేయకోకుండా ఈ టాపిక్ మ్యాక్సిమం మీకు టెన్ మినిట్స్ కూడా ఉండదు. సో టెన్ మినిట్స్లో థియరీ పార్ట్ కొంచెము ఫైవ్ వరకు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. సో వాటిని అయితే నేర్చేసుకుందాము. అలాగే వాచ్ చేయండి ఫుల్గా వీడియో అయితే స్కిప్ చేయకోకుండా. అలాగే మీకు నచ్చినట్లుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ లైక్ చేసేయండి. లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి మన క్లాస్ అనేది రీచ్ అవుతుంది. సో టాపిక్ వచ్చేసి ఆర్థిక గణాంక శాస్త్రం అండి. టాపిక్ వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ ఆర్థిక గణాంక శాస్త్రం, కేంద్ర స్థానపు కొలతలైన, ఇది గుర్తుపెట్టుకోండి.
కేంద్ర స్థానపు కొలతలైన అంకమధ్యమము, మధ్యగతము, బహుళకము మొదలైన దత్తాంశానికి ప్రాతినిధ్యం వహించే అంకెలను తెలియజేస్తాయి. అంకమధ్యము, మధ్యగతము, బాహుళకం మొదలైన దత్తాంశానికి ప్రాతినిధ్యం వహించే అంకెలను తెలియజేస్తుంది. ఏదంటే కేంద్రస్థానపు కొలతలైన కేంద్రస్థానపు కొలతలైన ఈ అంకమధ్యము, మధ్యగతము, బహుళకము దత్తాంశానికి ప్రాతినిధ్యం వహించే అంకెలను తెలియజేస్తాయి. మరి మనకు బౌలే ప్రకారము అంశాల వివరణ మనకు విస్తరణ, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ క్వశ్చన్ కూడా క్వశ్చన్ వస్తుంది మళ్ళీ నెక్స్ట్. బౌలే ప్రకారము అంశాల వివరణ మనకు విస్తరణ, బౌలే ప్రకారము అంశాల వివరణ మనకు విస్తరణ. బ్రూక్స్ అండ్ డిక్ ప్రకారము బ్రూక్స్ అండ్ డిక్ ప్రకారము సగటు చుట్టూ సంఖ్య దత్తాంశపు విలువలు ఏ ఏ స్థానాలలో వ్యాపింపబడి ఉంటాయో దానిని దత్తాంశ విస్తరణ అంటారు. బ్రూక్స్ అండ్ డిక్ ప్రకారం చూసుకుంటే సగటు చుట్టు సంఖ్య మనకు దత్తాంశపు విలువలు ఏ ఏ స్థానాలలో ఏ ఏ స్థానాలలో వ్యాపింపబడి ఉంటాయో దానినే దత్తాంశ విస్తరణ అంటారు. ఇది ఎవరి ప్రకారం అండి? బ్రూక్స్ అండ్ డిక్ ప్రకారము. మరి కెండాల్ ప్రకారం చూసుకుంటే అత్యధిక అత్యల్ప విలువల తేడాను వ్యాప్తి అంటారు. కెండాల్ ప్రకారం ఏంటి ఇక్కడ? అత్యధిక అత్యల్ప విలువల తేడాను వ్యాప్తి అంటారు. ఇక్కడ మనకు నిర్వచనాలు, ముగ్గురు నిర్వచనాలు ఇచ్చారు, Bowley and Brooks and Dick, అలాగే కెండాల్. నెక్స్ట్ వన్ చూసుకుంటే విస్తరణ మానాల పద్ధతులు. విస్తరణ మానాల పద్ధతులు వ్యాప్తి, చతురాంశ విచలనము, మధ్యమ లేదా సగటు విచలనము, ప్రామాణిక విచలనము, లారెంజ్ వక్రరేఖ. ఇది గుర్తుంచుకోండి. ప్రామాణిక విచలన భావనను ఎయిటీన్ నైంటీ త్రీలో కార్ల్ పియర్సన్ అభివృద్ధి పరిచారు. కార్ల్ ప్రియ మనకు కార్ల్ పియర్సన్ అభివృద్ధి పరిచింది ఏదని అంటే ప్రామాణిక విచలన భావనను ఈయన పద్దెనిమిది వందల తొంభై మూడులో అభివృద్ధి పరిచారు. విస్తరణ రేఖా పద్ధతి ద్వారా విస్తరణ రేఖా పద్ధతి ద్వారా అధ్యయనం చేయడాన్నే లారెంజ్ వక్రరేఖ పద్ధతి అంటారు. చూడండి ఇక్కడ విస్తరణ పద్ధతి ద్వారా అధ్యయనం చేయడాన్ని లారెంజ్ వక్రరేఖ పద్ధతి అంటారు. మరి ఈ పద్ధతి ఆర్థిక అసమానతలు, సో మనకు ఆర్థికంగా అసమానతలు ఉంటాయి కదా, సో అసమానతలను కొలవడానికి అండ్ లాభాల నుండి ప్రా మనకు ప్రాఫిట్, లాభాల పంపిణీ అలాగే వేతనాల పంపిణీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం కదా, సో ఈ లాభాల పంపిణీ, వేతనాల పంపిణీ అలాగే ఆర్థిక అసమానతలు కొలవడానికి ఇలాంటి అంశాలన్నీ కూడా అధ్యయనం చేయడానికి ఉపయోగిస్తారు ఈ లారెంజ్ వక్రరేఖ పద్ధతి అనేది. వేటికి ఉపయోగిస్తారు? ఆర్థిక అసమానతలు కొలవడానికి అండ్ లాభాల పంపిణీకి అండ్ వేతనాల పంపిణీకి.
నెక్స్ట్ వన్, ఏఎం ట్యూటిల్ ప్రకారము ఏఎం ట్యూటిల్ ప్రకారము రెండు లేదా అంతకంటే ఎక్కువ చలరాశుల మధ్య సహ విచరణాన్ని అధ్యయనం చేయడానికి ఉపయోగపడే గణాంక పద్ధతే సహసంబంధం. ఏఎం ట్యూటిల్ ప్రకారము రెండు లేదా అంతకంటే ఎక్కువ చలరాశుల మధ్య సహ విచరణాన్ని అధ్యయనం చేయడానికి ఉపయోగపడే గణాంక పద్ధతే సహసంబంధం. క్రోటాన్ మరియు కౌడిక్ ప్రకారము పరస్పర సంబంధం కలిగి ఉన్న చలరాశుల సముదాయ పరిమాణంలోని వ్యత్యాసాలను కొలవడానికి ఉపయోగపడే సాధనాలే సూచి సంఖ్యలు. క్రోటాన్ మరియు కౌడిక్ ప్రకారం చూడండి, ఇక్కడ పరస్పర సంబంధం కలిగిన జలరాశుల సముదాయ పరిమాణంలోని వ్యత్యాసాలను కొలవడానికి ఉపయోగపడే సాధనాలే సూచి సంఖ్యలు. ఎనాఫ్ అంటే థియరీ పార్ట్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. ఓన్లీ ఫైవ్ వరకే ఉన్నాయి. అంశాల విచరణ మానమే విస్తరణ అన్నది ఎవరు? అంశాల విచరణ మానమే విస్తరణ అన్నది ఎవరు? సో దీనికి ఆన్సర్ ఆల్రెడీ నేను ముందే చేస్తానండి, బోలే. సో బోలే. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో కేంద్ర స్థానపు కొలత కానిది. క్రింది వాటిలో కేంద్ర స్థానపు కొలత కానిది. యాక్చువల్గా మనకి ఇక్కడ అంకమధ్యము, మధ్యగతము, వ్యాప్తి, బహుళకం ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు కేంద్ర స్థానపు కొలతలు ఉండేవి మాత్రమే గుర్తుంచుకోవాలి. మిగిలింది ఏది మనకు డిఫరెంట్గా ఉండేది? వ్యాప్తి అనేది దీనిలో లేదు కదా. సో మనకి కేంద్ర స్థానపు కొలత కానిది ఏదంటే ఇది వ్యాప్తి. కొలతలు అయ్యేవి ఏంటంటే అంకమధ్యము, అలాగే మధ్యగతము, బహుళకము. సో వీటిని మనం ప్రామాణికంగా తీసుకోవాలి. లేని ఆప్షన్ ఏదైనా ఉందంటే అది వ్యాప్తి అండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూడండి. కెండాల్ ప్రకారము అత్యధిక అత్యల్ప విలువల తేడాను ఏమంటారు? కెండాల్ ప్రకారము అత్యధిక అత్యల్ప విలువల తేడాను ఏమంటారు? సేమ్ ఇది కూడా కేంద్ర స్థానపు కొలత అంటే మనకి మూడు వస్తాయి. సో ఇది, ఇది, ఇది. బట్ కెండాల్ ప్రకారం కన్నా చూసుకుంటే ఇక్కడ ఉండేది ఏమన్నారు అంటే ఇక్కడ ఉండే తేడాలు ఏంటంటే వ్యాప్తి అనేది కరెక్ట్ అండి. సో వ్యాప్తి. నెక్స్ట్ వన్, ప్రామాణిక విచలన గణనను ఎప్పుడు అభివృద్ధి పరిచేరి? ప్రామాణిక విచలన గణనను ఎప్పుడు అభివృద్ధి పరిచారంటే eighteen ninety three. So eighteen ninety త్రీలో అయితే మనకు అభివృద్ధి పరిచారు. రెండు లేదా అంతకంటే ఎక్కువ చలరాశుల మధ్య విచరణాన్ని ఏమంటారంటే వ్యాప్తి, మధ్యగతం, విస్తరణ మానమా కాదు కదా. సో సహసంబంధం. సో ఇదండి చిన్న టాపిక్, జస్ట్ టెన్ మినిట్స్ కూడా లేదు. సో ఇంత చిన్న టాపిక్ మిస్ అవ్వకోకుండా చూసారని అనుకు అనుకుంటున్నాను నేనైతే. సో ఇదండి. I hope మీకు క్లాస్ నచ్చింది అనుకుంటున్నానండి. క్లాస్ నచ్చితే please to like and share, subscribe to my channel. ఇక్కడితో సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిందండి. ఇంకా జస్ట్ త్రీ డేస్ ఉంది. ఆ త్రీ డేస్ బాగా రివిజన్ చేయండి. వన్ సెకండ్ అందరికీ కూడా ఆల్ the best. Exam బాగా రాయండి. ప్యానిక్ అవ్వకోకుండా, టెన్షన్ లేకుండా రిలీఫ్గా ఎగ్జామ్ అయితే బాగా రాయండి.